అంటాడు. ఒక అద్భుతమైన మాట బైబిల్లో కనబడుతూ ఉంటుంది, చూద్దాం ఒకసారి. యోహాను సువార్త పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఆ యోహాను సువార్త పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం,
యోహాను సువార్త. ఎవడును నా ప్రాణమును తీసుకొనడు,
ఎవడును నా ప్రాణము తీసుకొనడు,
నా అంతట నేనే దానిని పెట్టుచు
నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను.
దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు అధికారము కలదు దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు.
ఆ ప్రాణము పెట్టుటకును అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలుగుతుంది అంటున్నాడు. ఎవరు నన్ను బలవంతము చేయలేదు, నా అంతటా నేనే ప్రాణం పెడుతున్నాను, నేనే ప్రాణం పెడుతున్నాను. ఎందుకంటే పాపము బలిని కోరుతుంది, పాపము బలిని కోరుతుంది. ఒక వ్యక్తి బలి అవుతే తప్ప నిజంగా మరి పాప విమోచన కలగదు. ఒకప్పుడు మనము కూడా పాపాల నిమిత్తము కోళ్లను కోసినట్టుగా ఉన్నది, గొర్రెలను కోసినట్టుగా ఉంది, పశువులను బలిచ్చినట్టుగా బైబిల్ చెబుతూ ఉంది. ఎందుకంటే రక్తం చిందింపబడకుండా పాప క్షమాపణ జరగదు. ఒక వ్యక్తి పాపము పోవాలంటే రక్తము చిందింపబడాలి అని లేఖనాలు ఘోషిస్తున్నప్పుడు ఆ రక్తము నిర్దోషమైన రక్తమై ఉండాలి. అయితే ప్రజలందరూ కోళ్లను గొర్రెలను సమస్తాన్ని కోస్తున్నారు, కానీ ఆ రక్తము పాప క్షమాపణ కొంతకాలం తీసేసింది కానీ పూర్తిగా తీయలేదు. అయితే సర్వ మానవాళిని రక్షించడానికి ఒక గొర్రె కావాలి. ఆ గొర్రె బలి అయితే తప్ప పాప క్షమాపణ జరగదు అంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళి పాప పరిహారార్థమై లోక పాపాలను మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్లగా మరి యేసుక్రీస్తు ప్రభువారు కనబడుతూ ఉంటున్నారు. కాబట్టి ప్రేమైన వాళ్ళరా, తనంతట తానే ప్రాణం పెట్టుటకు ఆయన ఇష్టపడుతున్న వాడుగా కనబడుతున్నాడు. కాబట్టి ఎవరు ఆయన ప్రాణాన్ని తీయలేదు. కాబట్టి రక్షకుడికి ఉండవలసిన రెండవ లక్షణం ఏంటంటే ఆయన ఇష్టపడాలి. ఆయనంతలో ఆయనే ప్రాణం పెట్టాడు తప్ప ఎవరు కూడా ఆయన ప్రాణము తీయలేదు అనే సంగతి గుర్తుపెట్టుకోండి. మూడవదిగా రక్షకుడికి ఉండవలసిన మూడవ లక్షణం ఏంటి అంటే ఆయన ఏ లోపము లేనివాడుగా ఉండాలి. ఏ లోపం లేనివాడుగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో సెలవిస్తుంది, నాలో పాపము ఉందని మీలో ఎవడైనా స్థాపించగలనన్నాడు. ఏ పాపము లేకుండా ఆయన బ్రతికాడు. ఆయన నిర్దోషిగా, నిష్కల్మషుడిగా, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉండి నిన్ను నన్ను రక్షించడానికి భూలోకానికి వచ్చిన కరుణా సంపన్నుడు. ప్రేమైన వారలారా, అప్పుడప్పుడు ఎవరైనా పోలీస్ స్టేషన్లో పడితే అతని జామీనుగా ఉండి విడిపించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మీ ఆధార్ కార్డు కానీ మీ రేషన్ కార్డు కానీ తీసుకురమ్మంటారు. అలా తీసుకొని వచ్చినప్పుడు అవి చెక్ చేస్తే నీ మీద ఏ నేరము కూడా ఉండకూడదు, నువ్వు నీ మీద ఏ కేసు కూడా ఉండకపోతే అతనికి విడుదల ఇస్తారు.
నీ మీద కేసులు ఉంటే అతను విడుదల చేయలేరు. అంటే మీకు అర్థమైన రీతిలో ఒక వ్యక్తిని తనకున్న స్థితి నుంచి విడిపించాలంటే అతడు లోపము లేని వాడై ఉండాలి, పాపము చేయని వాడై ఉండాలి. ఈ పాపం అనే లోకములో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి పాపమంటకుండా బ్రతికాడు. ఎందుకోసం అంటే నిన్ను నన్ను ఆ పాపము నుంచి విడిపించడానికి ఏ లోపము లేనివాడిగా మరి యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికాడు. కాబట్టి ఇతడు రక్షకుడు అనడానికి ఆనవాలుగా కనబడుతుంది. ఇక నాలుగవది, మరి రక్షించడానికి వచ్చిన ఆయన విమోచన క్రయధనం చెల్లించాలి. ఆ ఆ భూమికి వెల చెల్లించి విడిపించాలి. అయితే మనము చేసింది పాపం. ఈ పాపానికి విమోచన క్రయధనముగా ఏమి చెల్లించాలి అంటే ప్రాణమే చెల్లించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు మార్కు సువార్తలో, నేను పరిచారము చేయించుకొనుటకు రాలేదు, పరిచారము చేయుట కొరకే వచ్చాను. ఎందుకునంటే సర్వ మానవాళి పాప పరిహారార్థమై విమోచన క్రయధనముగా నా ప్రాణము పెట్టుచున్నాను అంటున్నాడు. గమనించండి ప్రేమైన వలన, తన ప్రాణాన్ని పెట్టాడు. ఎందుకంటే ప్రా మరి ఇంతకుముందుగా చెప్పాను, పాపము బలిని కోరుతుంది. ఆ బలిని ప్రాణము పెట్టాడు. నువ్వు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా, నువ్వు నచ్చినా నచ్చకపోయినా ఆయన మనందరి కోసము ప్రాణము పెట్టిన వాడిగా కనబడుతుండు. అంటే ఆయన వెల చెల్లించాడు. అందుకే బైబిల్లో రాయబడుతుంది, మీరందరూ విలపెట్టి కొనబడిన వారు అని అంటాడు. యేసుక్రీస్తు ప్రభు వారు వెల చెల్లించాడు, సర్వ మానవాళి కోసము తన రక్తాన్ని చిందించిన వాడిగా కనబడుతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, అతడు బంధుడుగా ఉన్నాడు, విమోచకుడుగా ఉన్నాడు, ఏ లోపము లేనివాడుగా ఉంటున్నాడు. ఇదిగో ఇంకా చూసినట్టయితే ఆయన విమోచన క్రయధనం చెల్లించాడు. చివరిగా ఆయన తిరిగిన పోగొట్టుకున్న స్వాస్థాన్ని ఆయన తిరిగి ఇచ్చేవాడుగా ఉండాలి. అయితే మనం ఏం పోగొట్టుకున్నామంటే గమనించండి ప్రేమైన వారలారా, మనం ఆ మహాలోకం నుంచి భూమి మీదకి వచ్చాం. ఈ భూమి మీదకి వచ్చిన మనము, ఈ దేవుడు మనని ఈ భూమి మీదకి పంపిస్తూ ఒక చక్కటి మాట అన్నాడు, నరులారా తిరిగి రండి అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ఈ భూమి మీదకి వచ్చిన మనిషి ఎక్కడి నుంచి వచ్చాడో, ఎందుకు వచ్చాడో అనే సంగతి మర్చిపోయాడు. ఎక్కడికి వెళ్ళాలో మర్చిపోయి ఏ రూట్లో వెళ్ళాలో, ఏ మార్గం వెళ్ళాలో సతమతమవుతున్న మనిషి ఈ మార్గం గుండా వెళ్తే నేను మోక్షానికి వెళ్తానేమో, ఆ మార్గం గుండా వెళ్తే మోక్షానికి వెళ్తానేమో అని అనేక మార్గాలు ఏర్పాటు చేసుకొని సరైన మార్గము తెలియక నరకానికి ప్రాప్తులవుతున్నప్పుడు ఆ కరుణా సంపన్నుడు, ఆ కరుణామయుడు, నిన్ను నన్ను కలిగించిన ఆ దేవాది దేవుడు తానే ఈ భూలోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి పాపమంటకుండా ఆయన బ్రతికి కల్వరి సిలువలో ఆయన మనందరి కోసం రక్తాన్ని చిందించి మరణాన్ని జయించి తిరిగి లేచి ఆయన అంటున్న మాట ఏంటంటే, ఇదిగో పరలోకానికి, మోక్షానికి, స్వర్గానికి మార్గము నేనే అన్నాడు తప్ప మతము అనలేదు ప్రేమైన వల్ల. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు ఆ మోక్షానికి వెళ్ళరు అంటున్నాడు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, నిజంగా ఏంటయ్యా ఎవరన్నా మరి చూసొచ్చారా? చనిపోయిన తర్వాత గాలి గాలిలో కలిసిపోతుంది, మరి ఎవరు ఎవరైనా చూసొచ్చారా? నిజంగా చనిపోయిన వారు ఎవరన్నా చూసొస్తే చెప్పండి, స్వర్గం ఉంది నరకం ఉంది అని చాలా మంది హేళన చేస్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. నిజంగా చనిపోయిన వాళ్ళు లేచి చెప్తే బతుకుతారా? ఎవ- వింటారా? ఎవరు వినరు. అప్పుడప్పుడు మనం ఒక దగ్గర చూసాము, ఒక టీవీలో చనిపోయింది పాపము, చనిపోయిన అతన్ని తీసుకొని వెళ్తున్నారు. తీసుకొని వెళ్తున్న తర్వాత నడువురికి రాగానే ఏమైందేమో, ఆ మరి ఆ శవ దాని మీద ఆ ఉంటది కదా, దాన్ని ఏమంటారు, దాన్ని పాడే, ఆ పాడే మీద లేచి కూర్చున్నాడు. ఏం జరిగిందో తెలియదు. అప్పటిదాకా పెద్దోడొచ్చిండు లేవయ్యో, చిన్నోడొచ్చిండు లేవయ్యో, కోడలొచ్చింది లేవయ్యో, మామొచ్చింది లేవయ్యో అన్నోళ్ళు ఆ పాడని ఎత్తేసి ఒకటే పరారు, ఒకటే పరారు. మనం అప్పుడప్పుడు అంటాం కదా, నిజంగా ఏమండి లేవండి, అన్నొచ్చిండు తమ్ముడు వచ్చిండు అంటాం ప్రేమైన వారు. నిజంగా లేచి రాయపోదాం ఇంట్లో కన్నాడు అనుకోండి, రోజులాగా ఉంటారా? ఉండరు ప్రేమైన వాళ్ళ. చనిపోయిన వారు లేచి చెబితే ఎవరు నమ్మరు, ఎవరు నమ్మరు. మరి ఎవరు చెప్పాలి? నా నామం పేరిట సమస్తాన్ని వదిలిపెట్టుకొని ఇగో ఏసే సత్యమని ఏర్పరచుకున్న కొంతమంది సేవకులు ఉన్నారు. వారి చేతిలో నేను ఇచ్చిన పరిశుద్ధ గ్రంథం ఉంది. ఈ గ్రంథంలో ఉన్న మాటలను ఎవరైతే నమ్మి నమ్మి బ్రతుకుతారో వారికి నిత్య జీవం అన్నాడు ప్రేమైన వారలారా. అయినా నేను ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మనం పుట్టక మునుపు మనకి ఈ లోకము ఉందని ఎవరికి తెలియదు కదా. పుట్టగానే, పుట్టిన తర్వాత మనకి ఈ లోకం ఉందని తెలిసిన తర్వాత, చనిపోయిన తర్వాత ఆ మరో లోకం ఉంటుంది. అది లేదనుకొని బైబిల్లో ఒక ఆయన బ్రతికాడు. నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమని బ్రతికాడు. ధనమే దైవంగా బలమే దైవంగా బ్రతికాడు. కానీ ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా మరణం ఒక రోజు తాకినట్టుగా అతను కూడా మరణాన్ని తాకి నరకానిలో ప్రాప్తులైపోయాడు. అప్పుడు ఆయన బాధపడుతుండు, అయ్యా నాకు కూడా చాలా మంది సహోదరులు ఉన్నారు, వారు కూడా నాలాగా బ్రతుకుతున్నారు, వారి దగ్గరికి ఎవరైనా పంపించంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఇది మతము కాదు, ఇది ఒకవేళ మిమ్మల్ని ఏదో మతంలో దించడం కాదు, కానీ మార్గం అంటాడు. మనకు చిన్న ఉన్నప్పటి నుంచి తెలుసు కదా, ఏసు లేనోడు వ్యవసాయం పెడితే గీర్క తినతందుకు గింజలు ఉన్నాయని మన పూర్వీకులు అంటున్న మాట కదా ప్రేమైన వారలరా. ఒక దొడ్డికి ఏసు ఉండాలి, ఒక కడుపుకు ఏసు ఉండాలి, ఒక పంటకు ఏసు ఉండాలి, ఏసు ఉండాలి, ఏసు ఉండాలి, ఏసు ఉండాలి అంటున్నాం. కానీ ఆ ఏసు ఎవరో అని మేం చెబితే దాన్ని మత ప్రచారంగా భావిస్తూ ఉంటున్నారు. కాబట్టి యేసు ఎవరో కాదు, ఆయన పూర్వీకుల దేవుడు, ఆయన పూర్వం నుంచి ఉన్నవాడు, ఆది మానవునికి దేవుడు, ఆయన ఆది నుంచి ఉన్నవాడు, మధ్యలో వచ్చిన దేవుడు కాదు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, కలిగించిన వాడే ఈ భూమి మీదకి వచ్చాడు. అయితే ఈ భూమి మీదకి వచ్చిన దేవుడు ఆయన బలవంతంగా వచ్చే దేవుడు కాదు, నేను బలవంతంగా పట్టే దేవుడు కాదు. ఆయన ఒకే మాట చెప్తున్నాడు, నేను తలుపు యొద్ద ఉండి తట్టుచున్నాను, ఎవరైనా నా స్వరం విని నన్ను ప్రేమపూర్వకంగా చేర్చుకుంటే నేను వారిలోనికి వస్తానన్నాడు. నేను మరి దేవుణ్ణి చేర్చుకోవాలంటే ఏం చేయాలి అంటే ఖర్చు లేకుండా నువ్వు నోటి మాటతోనే ఆయన పిలిస్తే వస్తాడు. ప్రేమైన వాళ్ళరా, ఎలా నేను రక్షణ పొందాలి అని ఆలోచన చేస్తే ఒక మూడే మూడు మాటలు ఉన్నాయి. మొదటిగా యేసును ప్రభువని నీ నోటితో ఒప్పుకోండి. రెండవది ఆయన నామములో ప్రార్థన చేయండి. మూడవది నమ్మి బాప్తిసం పొంది. నాలుగవది ఆయన కొరకు బ్రతికితే చాలు. ఇంత ఖరీదైన పాప రోగానికి ఖర్చు లేని స్వస్థత నీ నోటి ద్వారానే ఉంది. దీనికి ఏ డబ్బులు అక్కర్లేదు, ఏ కులం మారనక్కర్లేదు, ఏ మతం మారనక్కర్లేదు. నీ ఇంటిలో నువ్వే ఉండి ప్రభు అయిన యేసుక్రీస్తును ఆరాధించవచ్చు. ఆ రోజు తూర్పు దేశ జ్ఞానులు ఆరాధించారు, ఈ రోజు ప్రపంచమంతా ఆరాధిస్తున్నారు. కాబట్టి ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయకుండా చక్కగా ఆలోచన చేసి మంచి నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ దేవుడు తన మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకోండి. మీకున్న పరిస్థితులు యేసయ్యకెరుకు. నీ కుటుంబంలో పరిస్థితి బాగలేక బాధపడుతుంటున్నావు, నీ చేతుల కష్టార్జితము ఆశీర్వదింపబడలేక బాధపడుతున్నావు. అన్నీ ఉన్నా మనసులో నెమ్మది లేదు, అన్నీ ఉన్నా ఆరోగ్యం లేదు, అన్నీ ఉన్నా మరి చేసింది చేసినట్టుగా, మరి సంచిలో వేసినట్టుగా, చినగబడిన సంచిలో వేసినట్టుగా నీకు సంపాదన ఉందా? అయితే ప్రేమైన దేవుని సంగమా, నీ ఇంటికి, నీ కష్టార్జితానికి, నీ పంటకు, నీ నీ యొక్క పశువులకు, నీ యొక్క దొడ్డికి ఆ యేసు కావాలని అవసరమై ఉంటుంది. ఒకసారి ఆ యేసుని, యేసయ్యా నా హృదయంలోకి రండి అంటే ఆయన వచ్చే దేవుడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో దైవజనులు ఉన్నారు, ప్రార్థనలు చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చెప్పబడిన వాక్యము ఈరోజు మనతో స్పష్టంగా మాట్లాడింది కనుక సరే ఒక ఐదు నిమిషాలు నేను గ్రీటింగ్స్ మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. అసలు ఈ క్రిస్మస్ ఎందుకు మనం చేసుకుంటున్నాం, క్రిస్మస్ అనేది ఎందుకు మనం చేసుకుంటున్నాం అనే విషయాన్ని మనము లోతుగా ఆలోచన చేయాలి, తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో యోహాను మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము ఒకసారి మనం తీసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చాడు, మనం ఎందుకు ఇది తీసు చేసుకుంటున్నాం అనే దానికి జవాబు మనకు అక్కడ దొరుకుతూ ఉంది. తీసిన వారు ఉన్నట్లయితే ఒకటో అధ్యాయం ఏడో వచనం చదవండి. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదో వచనం ఏడో వచనం నేను చదువుతాను వినండి.
పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ లేదు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి, ఎందుకు క్రిస్మస్ చేసుకుంటా ఉన్నామంటే ఆయన మన పాపాన్ని శాపాన్ని తీసివేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకు మనం క్రిస్మస్ చేసుకుంటా ఉన్నాం. ఒక వ్యక్తి ఒక బరువును మోసుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఆ బరువును ఎవరైనా ఆ భారాన్ని తీసుకొని మోస్తే బాగుండు అని ఆ మోసుకొని వెళ్తున్న వ్యక్తి అనుకుంటాడు. ఎందుకంటే ఈ భారం మొయ్యలేకపోతా ఉన్నాను నేను, ఈ బరువును నేను మొయ్యలేకపోతా ఉన్నాను, ఈ బరువు ఎవరైనా ఒకరు వచ్చి ఈ బరువును మోస్తే బాగుండు అనుకుంటారు. అవునా కాదా? అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మనిషికున్న పాపాన్ని, శాపాన్ని, దరిద్రాన్ని తీసివేసి ఆ మనిషిని ధనవంతునిగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ప్రయోజనకరంగా, అనేకులకు ఒక ఆశీర్వాదకరంగా చేయాలి. పాప శాపాలు తొలగించాలి, ఆ వ్యక్తికి శాంతినివ్వాలి, సమాధానం ఇవ్వాలి అని చెప్పి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకు క్రిస్మస్ చేసుకుంటా ఉన్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అంటే మన పాపములో నుంచి మనకు విడుదల. క్రిస్మస్ అంటే, నేను ముగిస్తాను అమ్మ కూర్చోండి త్వరగానే, ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపములో నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. ఆమేన్. ఈరోజు మనిషిని దేవుడు విడుదల చేయాలి. దేని నుంచి విడుదల చేయాలనుకుంటున్నాడంటే ఒక భారం. ఏంటిదా భారం? ఒక పాప భారం. మనిషి పాపాన్ని తప్పించుకోవడానికి ఎన్నో నీతి క్రియలు చేస్తూ ఉన్నాడు, ఎన్నో మంచి కార్యాలు చేస్తూ ఉన్నాడు, ఏవేవో పుణ్యకార్యాలు చేస్తూ ఉన్నాడు. కానీ పాపం మాత్రము వాటి ద్వారా పోనే పోదు. మరి పాప విమోచన కలగాలి అంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా పాప విమోచన కలుగుతుంది. పాపం అంటే చాలా మంది అనుకుంటారు, నేను ఎవరిని తిట్టలే, నేను ఎవరిని హత్య చేయలేదు కదా, నేను ఎవరిని తిట్టలేదు కదా, నేను ఎవరిని కొట్టలేదు కదా, నేను దొంగతనం చేయలేదు కదా, అబద్ధం ఆడలేదు కదా అని మీరు అనుకుంటుండొచ్చు. కానీ ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. ఇది చెయ్యొద్దు అని చెప్పినప్పుడు వినకపోవడమే ఒక పాపం.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎన్నో తప్పిదాలు చేశాం. కనుక వాటన్నిటిలో నుంచి దేవాది దేవుడు మనమేమి చెల్లించకుండా ఆయనే ఒక మనుష్యుడిగా ఈ లోకానికి వచ్చి, ఒక సాధారణమైన వ్యక్తిగా వచ్చి నీకోసం నా కోసం ఒక పశువుల పాకలో పుట్టాడు. పశువుల పాక అంటే దేనికి సాదృశ్యం అంటే, ఒక మనిషి జీవితంలో కుళ్ళు, ద్వేషం, అసూయ, కక్ష, పగ ఎన్నో ఒక మనిషి యొక్క హృదయాంతరంగంలో ఉంటాయి. పశువుల పాకలో కూడా ఏముంటుందండి? చాలా అందంగా ఉంటుందా పశువుల పాక? చెప్పండి, పశువుల పాక ఏ విధంగా ఉంటుంది? అందులో మూత్రం ఉంటుంది, అందులో పేడ ఉంటుంది, అందులో ఏముంటుంది? దుర్వాసన ఉంటుంది. అందులో కూర్చొని నిల్చొని మనం అందులో నివాసం చేయడానికి అయోగ్యంగా ఉంటుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అయోగ్యమైన స్థలములో ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు అని అంటే, మనిషి జీవితములో ఉండబడిన ద్వేషం, కక్ష, కోపం, క్రోధం, దారిద్ర్యం, అసమాధానం, పాప శాపానంతా తొలగించడానికి ఆయన ఒక పశువుల పాకలో పుట్టాడండి. ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసయ్య నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన గొప్ప దేవుడు. కంటిన్యూస్గా ఆయనను పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని కొన్ని కోటాను కోట్ల దేవదూతలు పరలోక రాజ్యములో ఆకాశ మండలమందు పైన ఆయన స్తుతిస్తూ ఉన్నారు. ఆయన మహిమ, ఆయన వెలుగు, ఆయన తేజస్సు ఒక వ్యక్తి ఆ దేవుణ్ణి చూడగలిగినంత కెపాసిటీ కంటికి లేదు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఫోన్ కొంటే ఫోన్ యొక్క కెమెరా ఎంత అని అంటే ఆ ఫోన్ కెమెరా ఎంత అని చెప్తారు తెలుసా? థర్టీన్ మెగా పిక్సెల్, లేకపోతే హండ్రెడ్ మెగా పిక్సెల్, రెండు వందల మెగా పిక్సెల్ అని చెప్తారు. అంటే ఈ ఫోన్ యొక్క కెపాసిటీ ఒక ఫోటోను ఎంత అయితే తీయగలుగుతుంది? వంద మెగా పిక్సెల్ కెపాసిటీ తీయగలుగుతుంది, రెండు వందల మెగా పిక్సెల్ కెపాసిటీ తీయగలుగుతుంది. కెమెరా కూడా అంతే. మనిషి యొక్క కన్ను యొక్క కెపాసిటీ ఎంతో తెలుసా? ఐదు వందల పద్దెనిమిది కెపాసిటీ. అంటే ఆకాశాన్ని మనం చూడగలుగుతాం కానీ నక్షత్రాలు ఎన్ని ఉన్నాయనో మనం లెక్క పెట్టలేము. లెక్క పెట్టగలుగుతారా? మన కంటికి అంత పవర్ లేదు. యేసయ్య మహిమను చూడాలంటే కూడా మన శక్తి సరిపోదు. అంత గొప్ప దేవుడు, అంత మహిమ కలిగిన దేవుడు, అంత ఉన్నతమైన దేవుడు ఎందుకు ఇంత తగ్గించుకుని దీనుడిగా వచ్చాడంటే, నిన్ను నన్ను ఈ దీన దరిద్రమైన పరిస్థితుల్లో నుంచి పైకి లేపాలని, నిన్ను నన్ను ఆశీర్వదించాలని, నిన్ను నన్ను గొప్ప చేయాలనే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే క్రిస్మస్ చేసుకుంటా ఉన్నాం.
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. లూకా రెండో అధ్యాయం పదకొండు పద్నాలుగో వచనాల్లో అక్కడ చక్కని మాట ఉంది. దేవుడు తనకిష్టులైన ప్రజలకు సమాధానం కలుగజేయుచున్నాడు. నువ్వు దేవుణ్ణి అంగీకరించి దేవా నా జీవితంలోనికి రా అంటే సరిపోతుంది అంతే. అప్పుడు నీకు సమాధానం వస్తుంది, అప్పుడు నీకు శాంతి వస్తుంది, అప్పుడు నీకు ఆరోగ్యం వస్తుంది. చూడండి, డాక్టర్స్ ఏం చెప్తారు తెలుసా? మీరు ఎప్పుడు పీస్ఫుల్గా ఉండడానికి ఏదైనా ఒక ప్రార్థన చేయండి, లేకపోతే మౌనంగా ఉండి ఏదైనా యోగా చేయండి అని చెప్తారు. అవునా కదా? మనిషి సమాధానంగా ఉండాలి అంటే డాక్టర్లే చెప్తారు ప్రార్థన చేయాలని. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ లోపలికి వచ్చి శాంతి సమాధానాన్ని ఇస్తాడు. ఈరోజు యేసయ్య నా జీవితంలోనికి రా, నాకు సమాధానం కావాలి. సమాధానం లేని ఏది చేయలేం. నీ మనసులో ఏదైనా చేయాలి అని పనికి వెళ్ళినప్పుడు నిన్ను అసమాధానం వెంటాడుతుంది అనుకో, ఆ పని విజయవంతంగా నువ్వు సక్సెస్ చేయలేవు. ఎందుకు? నీకు అసమాధానం ఉంది. ఒకవేళ శాంతి సమాధానం ఉంటే ఆ పనిని విజయవంతంగా సక్సెస్ చేయగలుగుతావు. అయితే యేసయ్య అంటున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరులో ఆయన శాంతిని ఇవ్వడానికి వచ్చాడు, ఆయన సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు, ఆయన నీ దరిద్రతలో నుంచి పైకి లేపడానికి వచ్చాడు, నీ పాపశాపాలు తొలగించడానికి వచ్చాడు. అంతేకాదు, ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచితే మోక్షాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఆమేన్. అంత గొప్ప దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. భారతదేశ జనాభా ఎంత? నూట యాభై కోట్లకు పైగా ఉంటుంది. అవునా కదా? ప్రపంచ జనాభా ఎంత? ప్రపంచ దేశాలు ఎన్ని ఉన్నాయి? జెండాలు స్థలాలతో గుర్తిస్తే నూట తొంభై ఆరు దేశాలు ఐక్యరాజ్య సమితి గుర్తించింది. మీకు అర్థమవుతుందా? ఇంకా స్థలాలను ఇంకా జెండాలను గుర్తించని దేశాలు ఇంకా యాభై దేశాలు ఉంటాయి. అంటే రెండు వందల యాభై దేశాలు ఉన్నాయి. అంటే చుట్టూ నీళ్ళుండి మధ్యలోనే భూభాగం ఉన్నది కొన్ని ప్రాంతాలు, అవి ఇంకా గుర్తింపు రాలేదు, వాటికి ఇంకో జెండా లేదు, వాటికో ప్రాంతం లేదు, వాటికో దేశం లేదు. అవన్నీ కలుపుకుంటే రెండు వందల యాభై దేశాలు ఉన్నాయి. అంటే ప్రపంచ జనాభా ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల జనాభా ఉంది. భారతదేశ జనాభా ఎంత చెప్పండి అమ్మా? నూట యాభై కోట్ల పై చిలుకుంది. అయితే ఇంతమందిలో ఐదు వందల కోట్లకు పైగా యేసుక్రీస్తు ప్రభువారు నిజదేవుడు నిజ రక్షకుడు అని తెలుసుకున్నారు. ఈరోజు నువ్వు చదువుకుంటున్న చదువులో క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఈరోజు చరిత్ర మనం చదువుకోగలుగుతా ఉన్నాం. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం. ఈరోజు నువ్వు బర్త్డే చేసుకుంటున్నావు అంటే క్యాలెండర్ యేసుక్రీస్తు పుట్టుక నుంచి వచ్చిందండి. ఆమేన్.
యేసుక్రీస్తు పుట్టుక చరిత్రను రెండు భాగాలు చేసింది. యేసుక్రీస్తు పుట్టుక ఈరోజు డేటును తీసుకొచ్చింది. యేసుక్రీస్తు పుట్టుక ఈరోజు మనిషి జనన మరణ దినాలను గుర్తించగలుగుతున్నామంటే కాల గమనాన్ని యేసు ప్రభువారు సృష్టించాడు. ఈరోజు భూలోకానికి వచ్చి ఈరోజు యేసయ్య చరిత్రలో ఉన్నాడు. యేసయ్య ఈరోజు నీ జీవితంలోకి రాబోతున్నాడు. యేసయ్య నీ బ్రతుకు మార్చబోతున్నాడు. యేసయ్యందు విశ్వాసం ఉంచితే నీ చరిత్రను ఆయన మార్చివేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. దానికి నువ్వు చేయవలసింది, పెట్టవలసిన పెట్టుబడి ఏమీ లేదు. యేసు నా లోపలికి రా. ఒకసారి అందరూ కళ్ళు మూసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒక్కసారి దేవా నాకు పరలోకం కావాలి, మోక్షం కావాలి, నాకు శాంతి కావాలి, నాకు సమాధానము కావాలి, నేను చేస్తున్న ప్రతి పనిలో నాకు విజయము కావాలి. ఏ పని చేసినా అది మధ్యాంతరంగా ఆగిపోతా ఉంది. ఏ పనికి వెళ్ళినా ఆ పని ఫెయిల్యూర్ అయిపోతా ఉంది, అపజయం వస్తా ఉంది నాకు అని నువ్వు అనుకుంటున్నా. నీవు నీతో దేవుడు అంటున్నాడు, ఈరోజు నీ జీవితం ఫలభరితంగా విజయవంతంగా చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. కనుక ఒకసారి మనందరూ కళ్ళు మూసుకున్నట్లయితే నేను మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ఇంతటితో ఈ కార్యక్రమం ముగించబడుతుంది. దయచేసి అందరు కళ్ళు మూసుకునండి. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్న మీతో దేవుడు ఆ కొత్త సంవత్సరానికి అంత సరిపడిన దీవెన ఇవ్వబోతా ఉన్నాడు, ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు, నెమ్మదిని ఇవ్వబోతున్నాడు, శాంతిని ఇవ్వబోతున్నాడు, సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. నీ యొక్క పశువులను దేవుడు దీవించబోతున్నాడు. నీ వ్యవసాయాన్ని దేవుడు దీవించబోతున్నాడు. నీ పశువు మందలను, గొర్రెలను దేవుడు దీవించబోతున్నాడు. నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అందుకే కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, కృపా నమ్మకమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ ప్రియబిడ్డల జీవితాల్లో శాంతి కావాలి, నీ ప్రియబిడ్డలకు సమాధానము కావాలి, నీ ప్రియబిడ్డలకు ఆశీర్వాదము కావాలి. అయ్యా, వారి జీవితంలో శాంతి లేక, సమాధానము లేక, ఐశ్వర్యము లేక, నెమ్మది లేక, ఎక్కడెక్కడికో వెళుతూ ఏవేవో చేస్తూ ప్రభు వారి జీవితంలో నిజ రక్షకుడమైన నిజ దేవుడమైన నిన్ను తెలుసుకోలేకపోయారు. ఇదిగో ప్రభువా, ఈరోజు ప్రభా నీ యొద్దకు వచ్చి ఉన్నారు. ప్రభువా, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయనంటున్నావు. ఆ రీతిగా ఈ బిడ్డలందరినీ నీ బిడ్డలుగా అయ్యా స్వీకరించండి. వారి దారిద్ర్యాన్ని తొలగించండి, శాపాన్ని తొలగించండి, పాపాన్ని తొలగించండి. వారి కుటుంబంలో సమృద్ధి కలగాలి, వారు చేస్తున్న పనిలో విజయము కలగాలి, ఐశ్వర్యము కలగాలి, ఆనందము కలగాలి. వారి పంట పొలాలు దీవించబడాలి, వారి పంటలో మంచి రాబడి రావాలి. పంటను తినివేస్తున్న ప్రతి కీటక పురుగులు యేసు నామములో నశించబడాలి. మంచి ఆశీర్వాదం వారి కుటుంబాలకు రావాలి.
వారందరూ నిజరక్షకుడైన ప్రభువును దేవుని తెలుసుకోవాలి ప్రభువా. ఇది ఒక మతము కాదు, కులము కాదు, మా యొక్క ఆత్మ రక్షించబడాలనే జ్ఞానమును ప్రభు వారికి దయచేయండి ప్రభు. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ జీవితాల్లో అద్భుతాలు, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలో సమాధానము నీవు ఇవ్వబోతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నారు. కొత్త సంవత్సరములో ప్రభువా క్రొత్త ఆశలతో పరిగెత్తబోతున్నారు తండ్రి. కొత్త ఆశలతో కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతుండగా ఎటువంటి మరణకర సంబంధమైన వార్తలు వినబడకుండా ప్రభువా, ఎటువంటి నష్టాలు జరగకుండా ప్రభువా, ఎటువంటి ప్రాణాపాయ స్థితులు రాకుండా ప్రభువా, నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారు చేయనదంతయు సఫలము చేయండి తండ్రి. నీకు వందనాలు. వారి పనుల్లో, ప్రయాణాల్లో, రాకపోకల్లో, పంటల్లో, ఇంటి చుట్టూ నీ కాపుదల, నీ కనుదృష్టి ఉంచమని అడుగుచ్చు. ఈ క్రిస్మస్ యేసు క్రీస్తు యొక్క జన్మదినం, నా కొరకు యేసు వచ్చాడని ప్రజలు విశ్వసించారు గనుక వారి కుటుంబాల్లో శాంతితో సమాధానముతో నింపమని అడుగుచ్చు యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. చక్కటి కార్యక్రమము మనోహర్, షాలెం, ప్రకాష్, అదే రీతిగా వంశీ, సతీష్, జాన్ వీరందరూ మంచిగా చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నిజంగా ప్రాముఖ్యంగా మనోహర్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి ముందస్తుగా వచ్చి ఇవన్నీ ప్రిపేర్ చేయించాడు కనుక మనోహర్ గారి కుటుంబాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొడదామా, అభినందిద్దామా ఒకసారి గట్టిగా. రానున్న దినాల్లో మరలా మరలా మనం చేసుకుందాం. ఎంతమంది సంతోషంగా ఉంది ఉంటే మీ చేయి చూపండి. ఇట్లా చేయి చూపితే నాకేమనిపిస్తుంది అంటే, ఆహా ఇంతమంది ఆనందంగా ఉన్నారా ఈ కార్యక్రమం ద్వారా అనిపిస్తుంది. ఓకే, నిజంగా మీరు చాలా మంచి వాళ్ళు. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. అదే రీతిగా మనోహర్ యొక్క తల్లిదండ్రులు కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. వారి యొక్క పెద్దనాన్నలను, చిన్ననాన్నలను, అదే రీతిగా వారి తాతగారు ఎంతగానో మంచి సేవ చేశారు ఈ ప్రాంతంలో. అదే రీతిగా వారి కుటుంబీకులందరినీ దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. చిన్న ఆశీర్వాదం తీసుకుందాం. ఆశీర్వాదం తీసుకున్నాక మీరు భోజనాలను పెట్టండి. ఆశీర్వాదం తీసుకుందాం. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని నుండి, మన రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి కృప నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి వచ్చిన నీ బిడ్డలందరి జీవితాల్లో శాంతి, సమాధానము, ఆరోగ్యం, ఐశ్వర్యం, దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ కలుగునగాక. Amen, amen, amen. ఆ చిన్న క్రిస్మస్ కేక్ కటింగ్ ఉంది పండగ సందర్భంగా. ఆ చిన్న కేక్ క్రిస్మస్ కటింగ్ మనం కేక్ కటింగ్ చేసుకుందాం. దాన్ని స్టేజ్ మీద తీసుకొచ్చినట్లయితే దయచేసి ఎవ్వరు వెళ్ళిపో.